అమ్మ దేవుడికి సంబంధించి మాటలు చదువు, యేసు ప్రభు సంబంధించి
నాకు చదువు చేత కాదు.
పిల్లల దగ్గర చదివించుకోండి, పిల్లల చేత. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. ప్రభువు నమ్ముకోండి అమ్మా. దేవుడికి సంబంధించి పత్రం యేసు ప్రభువు సంబంధించి చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. నమ్ముకోండి ప్రభునమ్మ.
వంద రూపాయలకే ఇస్తున్నామండి. రండి, త్వరపడండి. ఆఫర్ ఆఫర్ ఆఫర్.
అక్క దేవుడు మాటలక యేసు ప్రభు సంబంధించి తీసుకోండి.
కరెంట్ పోయినప్పుడు ఆటోమేటిక్ రన్ అయ్యే ఛార్జింగ్ బల్బు, దోమలు రాకుండా తరిమి కొట్టే ఆరు పనిచేసే మస్కిటో ఎల్ఈడి బల్బు, ఈ రెండు బల్బులు కలిపి కేవలం వంద రూపాయలకే ఇస్తున్నామండి.
యేసు ప్రభు గురించి ఉంటే చదువుకోండి.
రండి, త్వరపడండి. అంటే ఆఫర్ ఆఫర్ ఆఫర్. కరెంట్ పోయినప్పుడు ఆటో.
బ్రదర్ బ్రదర్ దేవుడి పత్రం యేసు ప్రభు గురించి ఉంది, చదివించుకోండి. ఇదిగో దేవుడి పత్రాలే, యేసు ప్రభు సంబంధించి దేవుడి పత్రం చదివించుకో, ఇంటి దగ్గర చదివించుకో.
నాకు ఎందుకు నా చదువు లేదు, చదువు లేదు నాకు.
ఏదైనా దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి చూసుకో. ఏ దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి, దేవుడు గొప్ప దేవుడు, ఆయన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
ఏ ఊరయ్యా?
మా చిలకలూరిపేట. దేవుడు నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. మనకి ఈ జీవితం తర్వాత కూడా ఇంకో జీవితం ఉంది, నిత్య జీవితం. అది అది అనుగ్రహించేది యేసుక్రీస్తు వారు ఒక్కరే. ప్రభువు నమ్ముకోండి అమ్మా. బ్రదర్ బ్రదర్ దేవుడి పత్రం యేసు ప్రభు గురించి ఉంది, చదివించుకోండి. ఇదిగో దేవుడి పత్రాలే, యేసు ప్రభు సంబంధించి దేవుడి పత్రం చదివించుకో, ఇంటి దగ్గర చదివించుకో.
నాకు ఎందుకు నా చదువు లేదు, చదువు లేదు నాకు.